Siddipet జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలోని తోటబావి వద్ద ఈ నెల 26న నిర్వహించనున్న మహాశివరాత్రి వేడుకలకు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు ఆలయ ఈవో రామాంజనేయులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు భారీగా తరలిరానున్న నేపథ్యంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తూ భక్తులకు పార్కింగ్తో పాటు ఇతర సౌకర్యాలు అన్ని పూర్తి స్థాయిలో కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. కావున ఆలయానికి విచ్చేసే భక్తులు స్వామివారిని నేరుగా దర్శించుకొని వెళ్లాలని విజ్ఞప్తి చేశారు. ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా ఆలయ సిబ్బందికి సమాచారం అందించాలన్నారు.
శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం కొమురవెల్లి తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద దేవస్థానంగా విరాజిల్లుతున్నది. ఈ జాతర 3 నెలలు కొనసాగుతుంది. ప్రతి ఆదివారం 50,000 నుంచి 60,000 మంది భక్తులు వస్తున్నారు. వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దేవస్థాన సిబ్బంది, పోలీసు వారు, ఆరోగ్య శాఖ వారు, సేవ వారు అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళకి ఇంతవరకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గత 6 వారాలు ఏర్పాట్లు చేసి ఉన్నాము. అదేవిధంగా మహాశివరాత్రి సందర్భంగా 26/2/2025న లింగోద్భవము, సేవాకాలము, పెద్దపట్నం కూడా సుమారు 50,000 నుంచి 60,000 మంది భక్తులు హాజరవుతారని చెప్పి అనుకుంటున్నాము. వాటికి సంబంధించి క్యూ లైన్లు, డ్రింకింగ్ వాటర్, అన్నదానం, టెంపరీ టాయిలెట్స్ మరియు ప్రోగ్రాం కూడా దక్షయజ్ఞము, శివరాత్రి రోజున లోకల్ వారు కూడా ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేసి ఉన్నాము. పోలీసు వారు కూడా 300 మంది సిబ్బందితో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు స్వామివారి జాతరకు ఇచ్చేస్తున్నారు.